నీ పేపర్ మర్చిపోయి ఇంకా పోనీ లేదు నీ ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కూడా మార్చలేకపోయింది నేను రాసిన లెటర్స్ కి సమాధానం రాయలేదే నీ లెటర్ రైట్ అని కాదు మ్యాన్ ఆఫ్ యాక్షన్ చెప్పుకుంటున్నారు నేను నిన్ను ఎంతో మిస్ చేసుకున్నాను కానీ ఇప్పుడు వెళ్ళాలి రేపు నాలుగింటికి ఓకే చేసిన పడేవా నీ బిడ్డ నువ్వు ఊరుకుంటావా ఊరుకోడు జీ జీ ప్లీజ్ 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 ఊరుకో మీరు మనసులో అనుకున్నట్టుగా ఏమీ జరగలేదు నా మనసులో ఏమనుకున్నానో నీకెలా తెలుసు ఏమనుకున్నా సరే అది జరగలేదు ఏమనుకున్నానో చెప్పు మీ పిన్ని బాబాయ్ నిన్నెలాగే పెంచారా ఎందుకు అందరు ఆడవాళ్ళు సాటాడదాన్ని పట్టుకుని నిందిస్తారు అడివి మృగలంటే మీ నా జాకెట్ పట్టుకు చించాడంటే మీరు ఒప్పుకుంటారా ముందు జాకెట్ సర్జ్ చేసుకుని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు ఇంకెప్పుడు ఇక్కడికి రాకు మీరు పళ్ళు తాములం పెట్టి పిలిచినా నేను మీ ఇంటికి రాను వస్తాననుకుంటున్నారా గుడ్ బాయ్ మీ ఇంటి కోడలుగా రాబోయే దాన్ని తలుచుకుంటే నాకు పాప అనిపిస్తోంది

అర్జున్ అడ్రస్ వచ్చింది ప్రామస్ చూసా మర్చిపో పెళ్లి చేసుకుంటాను ప్రామిస్ చేసాను ఎవరా కాలేజ్ రొమాన్స్ కాలేజ్ వరకే రా ఇందాక రావటమే ఎక్కువ ఏంటి

తీరా పాస్ అవుతావు కదా కన్ఫర్మ్ నాన్న ఫస్ట్ క్లాస్ లో క్లాస్ పెట్టి నాన్న డౌట్ అడిగింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లో నువ్వు మెకానికల్ గా చదివేది పోరా సో ఏం చేద్దాం అనుకుంటున్నా మీలాగే నాన్న ఐఏఎస్ రే ఇక్కడ ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా గర్ల్స్ యూపీఎస్సీ ఫ్రమ్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చావా తీసుకొచ్చాను నాన్న పెట్టెల్లో ఉంది ఐఏఎస్ ఇస్ నాట్ ఎ జోక్ ఇట్ ఇన్వాల్వ్స్ ఎలాట్ ఆఫ్ హార్డ్ వర్క్ ఎక్విప్మెంట్ ఇంప్రూవ్ చేయాలి ఇండోని టాప్ టు బాటం చదవాలి ఏంట్రా ఇమిటేట్ చేస్తున్నారా ఈ డైలాగ్ కంటో పాఠం అయిపోయింది సర్లే రండి నిజంగా నా ఏజ్ చదవపోతున్నావా నీకు ఏమైనా పిచ్చి పట్టిందా ఛాన్సే లేదు నేను యూఎస్ఎఫ్ వెళ్తాను ఏ సంజయ్ డూడ్ కొత్త ఫామ్ తీసుకున్నావా కొత్త ఫామా పాస్పోర్ట్ సైజ్ మార్చారు చూసావా అలాగా ఇదేనా చూడు ఏది నో మ్యాన్ టేక్ లుక్ ఎట్ దిస్ పేజ్ తీకరా ఎప్పుడొచ్చావు నాలుగున్నరకి పాపం హలో నేనేమైనా వెళ్తాను అనుకున్నావా మీతో అంత పరిచయం లేదు ఏంటి ముందు నుంచి వెళ్తున్నా నో ప్రాబ్లం అంకుల్ మీ వెనకాల నుంచి వెళ్తాను టేక్ ఇట్ ఈజీ లుఫ్తాన్ సాబ్ ఫ్రాంక్ఫర్ట్ న్యూయార్క్ టూ మంత్స్ లో ముందు విసా దొరకాలిగా అవును కదా హలో హాయ్ మీరా అర్జున్ డాన్సింగ్ ఏమైంది శివకాశి సంబంధం సంబంధం పెళ్లి ఫిక్స్డ్ ఆగస్ట్ నల్ పెళ్లి కొడుకు ఆస్ట్రేలియాలో చదువుకున్నాడు

నేను వద్దన్ను ఎంతమంది ఈవినింగ్ వెనక్కి పడ్డారు నలభై రెండున్నర అరా మీరే ఆరా ఓయ్ పెళ్లి కొడు గురించి ఏం చెప్పలేదు నందకుమార్ ఎంఎస్ ప్రింటింగ్ టెక్నాలజీ పెద్ద ఇల్లు ఉయ్యాల బల్ల కూడా ఉంది గొడ్డు గోద కోళ్ళ కుక్క పిల్లలు పిల్లి పిల్లలు కుందేలు పిల్లలు ఎన్నో విడిగా మా ఇద్దరిని కాసేపు మాట్లాడుకుని ఇచ్చారు సెక్సీ రైట్ కిచెన్ నుంచి ముసలాళ్ళంతా తొంగి తొంగి చూస్తూనే ఉన్నారు మీరు ఎలా పెళ్లికి ఓకే అన్నారు స్మార్ట్ గా ఉన్నారు పైగా ఆస్తి కూడా ఉంది ఓకే అన్నాను శివకాశలో ఏం చేద్దాం అనుకుంటున్నారు నువ్వు యుఎస్ లో ఏం చేస్తా నేను లాట్స్ ఆఫ్ గర్ల్స్ లాట్స్ ఆఫ్ ఫన్ నేను అంతే గర్ల్స్ ఆ సారీ సారీ ఒక పక్క ప్రింటింగ్ ప్రెస్ ఇంకొక పక్క టపాసులు మధ్యలో నేను ఏమంటా టెన్ థౌసండ్ వల్ల ఎంతసేపు పేలుతుందో తెలుసా మా ఊంగరాస్తి ప్లాన్ చేస్ పార్టి యా గాట్ ది బెస్ట్ యా యా తన నోరు పెద్దది ఏంటి కిసిచావా నోరు మూయరా ఇడియట్ బాయ్ ఇంటెలిజెంట్ గా మాట్లాడుంది అంటున్నాను మరి నీతలా మాట్లాడింది యాక్చువల్లీ క్యూట్ గా ఉన్నాడు ఏదో బొమ్మను చూస్తున్నట్టు కన్నర్పకుండా చూశాడు దెడ్ ది ఫ్లట్ పెద్దగా ఏం లేదు నా బొజుమ్మ మీద వాలంది డుపు డుపు నా చేయిలా తీసుకుని పట్టుకుంది ఝీ నా చేయి ఒదలో గంటలు నాలుగు గంటలు ఫ్యూటి కదా అయ్యో పెద్దగా నచ్చాడని చెప్పలేను ఓకే నేను చూస్తాను సాటర్డే పో నా మీద ఉన్నటువంటి ప్రేమ మార్గంలో పడ్డాది అనుకో అనుకుంటే శివకాశకి వెళ్ళి దేవదాసుని నేను ఈ పక్కన తెలుపునది ఆ పక్కన నలుపునది ఫజన్ నారీ నారి సీరియస్ గా తీసుకునేది సీరియసా అంటే ఏమిటి